టీవీ నడిపేవాడు, యూట్యూబ్ నెట్వర్క్ల పేరుతో నడిపేటటువంటి వాళ్ళు, ఆ రోజున గుండెలు బాధేసుకున్నోడు ఎవడో వాడు మాట్లాడట్లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరికీ వాడు అప్పు తీసుకోవడంలో తప్పులేదు, బాబు గారు అప్పు తీసుకుంటే తప్పులేదు, కానీ jagan అప్పు తీసుకుంటే ఇంట్లో జేబులు వేసుకుంటాడు అన్నట్టు ప్రొజెక్ట్ చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి నేను ఆ చర్చలోకి పోను. అప్పుడు కూడా తప్పు లేదని చెప్పాను, ఇప్పుడు కూడా అప్పు తప్పనను నేను.
హ్మ్.
అందులో ఎఫ్ఆర్బిఎం నిబంధనలు దాటి తీసుకోవడానికి ఒప్పుకుంటారని కూడా నేను అనుకోను.
హ్మ్.
ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ దాంట్లో కట్ చేసి పడేస్తుంది రిజర్వ్ బ్యాంక్. అది ఆ jagan కూడా జరిగింది.
హ్మ్.
చంద్రబాబు టైంలో తీసుకున్న అప్పుని jagan టైంలో కట్ చేయించారు.
హ్మ్.
అదే మొదటి బాగా ఇబ్బంది పడ్డాడు jagan. అలాంటి సిచ్యువేషన్ కూడా ఉంటుంది.
హ్మ్.
కాబట్టి నేను అది తప్పన్ను, అది తప్పు పట్టను.
హ్మ్.
కాకపోతే కావాల్సింది what next development growth, ఇది ఎలా చేస్తారు, ఇది చూపెట్టమనండి అంతే.
హ్మ్. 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 కానీ ఒకటి సార్, మామూలుగా ఒక సాధారణ ఒక వ్యక్తిగా వచ్చే డౌట్ ఏంటంటే చాలా మందికి వీళ్ళు రాస్తున్నట్టు 63,000 కోట్లు అప్పులు చేసిన ఈ ఏడాదిన్నరలో కనీసం ఉద్యోగులకి ఇవ్వాల్సిన ఆ డిఏలు, పెండింగ్ బకాయిలు ఇవి తీర్చలేకపోతున్నారు. విద్యార్థులకు పెండింగ్ లో ఉన్న ఆ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు తీర్చలేకపోతున్నారు. ఉద్యోగులకి నెలాఖరికి వచ్చేసరికి టైంకి జీతాలు ఇవ్వలేకపోతున్నారు. సంక్షేమ పథకాలు పూర్తిగా అమలు చేశామని చెప్పడం తప్ప పూర్తిగా అమలు చేసే విషయంలో కూడా ఇంకా ఇప్పటికి చాలా పథకాలు పెండింగ్ లో ఉన్నాయి. ఇచ్చినవి కూడా ఏదో అరకొర ఇచ్చారు తప్ప 20,000 ఇవ్వాల్సిన చోట 5,000, 5,000, 15,000 ఇవ్వాల్సిన చోట 13,000, లేదంటే కొంతమంది 12,000, 7,000, 6,000 కూడా పడ్డాయి ఆ తల్లికి వందనం. ఇలాగంటే ఇన్ని పెండింగ్ లో ఉన్నాయి, ఇన్ని చేయలేకపోతున్నారు, కానీ వేల కోట్లు అప్పులు చేసేస్తున్నారు. ఇంక రేపు పొద్దున్న సంపద సృష్టి అనేది జరగకపోతే అసలు ఇవే గడవడం కష్టం. ఇంకా.